World క్రికెట్లో సౌత్ ఆఫ్రికా చరిత్ర సృష్టించింది. ఎప్పుడు కూడా ఐసీసీ టైటిల్స్ అనగానే ఒక బ్యాడ్ లక్ వెంటాడుతూ ఉంటుంది సౌత్ ఆఫ్రికా. కానీ ఈసారి మాత్రం టెస్టుల్లో వరల్డ్ కప్గా భావించే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ని గెలుచుకుంది. ఊహించిన విధంగా ఇది ఒక స్టన్నింగ్ విక్టరీగానే చెప్పాలి సౌత్ ఆఫ్రికాకి. ఎందుకంటే మొదటి 2 రోజులు కూడా కంప్లీట్గా ఆస్ట్రేలియా డామినేట్ చేసింది ఈ మ్యాచ్లో. ఫేవరెట్గా కూడా ఆస్ట్రేలియానే ఉంది. ఎప్పుడైతే ఫైనల్కి రెండు జట్లు వచ్చినప్పుడు కూడా డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో చాలామంది కంగారులనే ఫేవరెట్గా భావించారు. ఖచ్చితంగా దానికి తగ్గట్టే ఫస్ట్ 2 రోజులు 14 వికెట్లు చొప్పున ఫస్ట్ డే 1 14 వికెట్స్ పడ్డాయి, డే 2 కూడా 14 వికెట్స్ పడ్డాయి. ఇందులో ఎక్కువగా డామినేట్ చేసింది ఆస్ట్రేలియానే కనిపించింది. ఎందుకంటే ఆస్ట్రేలియా ఫస్ట్ ఇన్నింగ్స్లో 212 పరుగులుగా ఒక మంచి స్కోర్ చేసిన తర్వాత త్వరగానే సౌత్ ఆఫ్రికాని కేవలం 138 పరుగులకే ఆల్అవుట్ చేసింది. సో ఇక్కడ ఒక 74 పరుగుల క్రూషియల్ లీడ్ అయితే తెచ్చుకుంది ఆస్ట్రేలియా. సో రెండో ఇన్నింగ్స్లో కూడా ఒక 207 స్కోర్ చేసింది. సో ఒక మంచి టార్గెట్ అయితే వాళ్ళ ముందుంచింది సౌత్ ఆఫ్రికా ముందు. కానీ ఏదైతే లార్డ్స్ ఒక పేస్ పిచ్ మీద 250+ టార్గెట్ చేసి చేయడం అంత ఈజీ కాదు. పైగా ఫస్ట్ 2 రోజులు ఆ బౌలింగ్కి అనుకూలించిన విధానం చూస్తే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో టైటిల్ గెలుచుకునే అవకాశం ఎక్కువగా కంగారులకే ఉంటుందని చెప్పేసి చాలామంది ఒక డిసైడ్ అయిపోయారు కూడా. కానీ ఒక అద్భుతం జరిగింది మూడో రోజు. ఏదైతే మనం చూసుకోవచ్చు, కంప్లీట్గా ఒక స్టార్టింగ్లో ఒక 2 వికెట్లు త్వరగానే పడినప్పటికీ కూడా ముల్దార్ కానీ అలాగే రికెల్టన్ కానీ త్వరగా అవుట్ అయినా మర్క్రమ్ కానీ బవుమా కానీ టెస్టుల్లో ఏ విధంగా ఆడాలో మరోసారి అందరికీ చాటి చెప్పాడు బవుమా. ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అటు మర్క్రమ్ కూడా నిలకడగా ఆడడం, అంటే ఒక సెంచరీతో ఒక ఇన్నింగ్స్ ఆడడం, ఒక కీలకమైన పార్ట్నర్షిప్తో ఒక మంచి పొజిషన్లో నింపడం, ఏదైతే డే 3 ఎండింగ్లోనే దాదాపుగా 69 రన్స్కి ఒక దూరంగా నిలపడం వాళ్ళ ప్లస్ పాయింట్గానే మనం చెప్పుకోవాలి. ఇక్కడ మ్యాచ్ టర్న్ అయిపోయింది. ఎందుకంటే చీలమండ గాయం వేధిస్తున్నా కూడా బవుమా మనం ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా 30 బాల్స్కి 0 కొట్టాడు. అంటే డిఫెన్సివ్ ఎలా ఆడాలి టెస్ట్ ఫార్మేట్లో ఏ ఆటగాడైనా, ఎందుకంటే టెస్ట్ ఫార్మేట్ అనేది ఒక ఆటగాడి సత్తాకి టాలెంట్కి ఒక పరీక్షగా నిలుస్తుంది. అటువంటి మ్యాచ్లో ఎలా ఆడాలనేది నిరూపించింది. అలాగే సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు కూడా ఎక్కువగా అంటే సింగిల్స్, ఎందుకంటే టైం ఉంది కాబట్టి సింగిల్స్ రొటేట్ చేస్తూ ఆస్ట్రేలియా బౌలర్ల సహనాన్ని పరీక్షిస్తూ, ఇక్కడ కూడా ఆస్ట్రేలియా బౌలర్లు ఫస్ట్ ఇన్నింగ్స్లో ఏ విధంగా అయితే చెలరేగిపోయారు, రెండో ఇన్నింగ్స్లో మాత్రం ఆ కమ్మిన్స్ ఒక మ్యాజిక్ స్టార్ట్ ఇచ్చినా కూడా తర్వాత కంటిన్యూ చేయలేకపోయారు. సో ఒక విధంగా 27 ఏళ్ల తర్వాత అంటే 98లో ఛాంపియన్స్ ట్రోఫీ అదే ఒక ఫస్ట్ ఐసీసీ టైటిల్ సౌత్ ఆఫ్రికాకి. సో మిగిలిన జట్లు చాలాసార్లు గెలిచినప్పటికీ కూడా సౌత్ ఆఫ్రికాకి ప్రతిసారి ఫైనల్ వరకు వెళ్ళడం, సెమీఫైనల్ వరకు వెళ్ళడం, అలాగే లాస్ట్ ఇయర్ కూడా మనం T20 world కప్లో ఇండియా చేతిలో ఓడిపోయింది. సో అక్కడ కూడా ఐసీసీ టైటిల్ చేజారింది. అప్పుడు చాలా ఎమోషనల్ అయ్యి చాలామంది కూడా ఏడ్చిన సందర్భాలు మనం చూసాం. కానీ ఈసారి టెస్ట్ ఛాంపియన్షిప్ ద్వారా గెలిచి మన రాత మార్చుకోవాలని ఒక పట్టుదలగా కనిపించింది సౌత్ ఆఫ్రికా. సో ఒక టెస్ట్ క్రికెట్లో మరొక సరికొత్త అధ్యాయం మొదలైందనే చెప్పుకోవాలి. ఎందుకంటే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ని ఎప్పుడు కూడా టెస్ట్ క్రికెట్లో వరల్డ్ కప్గా చెప్తారు. సో దాదాపు 2 years కంటిన్యూస్గా పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఫైనల్లో ఒక టాప్ టీంని కొట్టడం అనేది ఖచ్చితంగా వాళ్ళ ప్రతిభకి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. చాలామంది అభిమానులు ఆల్రెడీ మాజీలు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. మొత్తం మీద ఈ విజయం అంటే 27 ఏళ్ల తర్వాత ఫస్ట్ విక్టరీ ఏదైతే టైటిల్, ఐసీసీ టైటిల్ విక్టరీ అనేది ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా క్రికెట్కి మేలు చేకూర్చేది, అలాగే వాళ్ళ క్రికెట్కి రాత మార్చేదిగానే చాలామంది అంచనా వేస్తున్నారు. హోప్ఫుల్లీ ఇదే జర్నీ కంటిన్యూ చేయాలని కూడా చాలామంది సౌత్ ఆఫ్రికాకి విషెస్ చెప్తున్నారు.